హాయ్ అండి అందరికీ, హ్యాపీ వినాయక చవితి అండి. గుడ్ మార్నింగ్, శుభోదయం. మా వినాయకుడు చూడండి ఈరోజు ఎంత బాగా అలంకరణ అయ్యిండో. kanakam అల అలంకరించిందండి, చాలా బాగా అలంకరించింది. అంటే ఈరోజు వినాయక చవితి కాబట్టి ఈరోజు అలంకరించింది. ఫస్ట్ రోజు అలంకరించిద్దేమో అనుకున్నా నేను. ఫస్ట్ రోజు నార్మల్గా అగరబత్తీలు వెలిగించింది. అందరు కామెంట్లు పెట్టిర్రుగా అగరబత్తి లేనిది బెల్లం ముక్క పెట్టొచ్చుగా అని.
బెల్లం ముక్క పెట్టలేదా చూడు, బెల్లం ముక్క పెట్టాను, అది కొంచెం బెల్లం ముక్క ఇష్టం.
ఇదిగోనండి ఇదిగోనండి ఈరోజు పెట్టిందండి బెల్లం ముక్క. ఈరోజు వినాయక చవితి కాబట్టి చాలా మంచిగా పూజ చేసిందండి kanakam పొద్దు పొద్దున్నే. ఇక పొద్దున్న
ఇంకా నేను తీసుకొనే లేదండి, మొదలెట్టేసాడండి బాబోయ్.
ఈరోజు గ్యాస్ అయిపోయిందండి.
దండం పెట్టాలండి వినాయక చవితి వీడికి దండం పెట్టాలి, అందుకే దండం పెట్టాను నీకు.
వినాయక చవితి రోజే గ్యాస్ అయిపోయిందండి. అయిపోగానే వెళ్ళి తీసుకొచ్చామండి.
నేను వెళ్ళానండి, ఇక్కడ లేదు, రెమత్నగర్ వెళ్ళే ఉండి బండి మీద వెళ్ళి తెచ్చుకున్నా. ఇది ఈ లైట్ ఒకటండి. ఎక్కడెక్కడ డబ్బులు ఎలా అయిపోతున్నాయండి, నాలుగు వందలు అయిపోయింది, అది మూడు వందలు, ఇది వంద అండి, నాలుగు వందలు.
పూజ చేసేటప్పుడు చీర కట్టుకున్నావుగా,
ఏది ఇంకా అవ్వలేదు పూజ, అవ్వలేదు, ఇంకా పులిహోర చేయాలి, పాయసం చేయాలి.
పూజ అవ్వలేదా? ఓకే, అలంకరించినవా?
అలంకరించేసి మా పూజ చేసాను, గ్యాస్ అయిపోయింది.
ఓకే, అలంకరించిందండి.
కుడువులు చేసా, కుడువులు
ఈలోపు ఈ ఈలోపు అవి ఇవి వండే ఉంటాయి కదా ఐటమ్స్, అవి వండుతుంటే అయిపోయింది, గ్యాస్ అయిపోయింది. ఇక వెళ్ళి తీసుకొచ్చినాం. తీసుకొచ్చి ఇంకా వంటలు అయితే మొదలు పెట్టింది. ఇవి వంటరాళ్ళు ఏంది ఇవి
ఉండ్రాళ్ళు అయ్యే ముట్టుకోకు, టేబుల్ మీద ముట్టుకోకు, దేవుడికి
వంటరాళ్ళు రెడీ చేసిందండి. ఇవేమో వినాయకుడి కోసం అండి, ఇవేమో నా కోసం అండి. మూడు యాపిల్ కాయలు పెట్టిందండి, వాటిల్లో ఒక కాయ నాదేనండి.
నువ్వు ఈ కాయలు ముట్టుకోకు. అదే చెబుతున్నాను, దేవుడి దగ్గర ఏ వస్తువు కూడా నన్ను పర్మిషన్ లేకుండా తీసుకోకంటే దేవుడు పూజ చేసాక తీసుకోవచ్చు, దేవుడు పూజ చేసుకు ముందు తీసుకోకూడదు.
ఓకే,
కావాలంటే అక్కడ ఉంది యాపిల్కే తీసుకో.
ఓకేనండి.
తిండే తిండి, రూమ్లోకి వచ్చేటంటే తిండి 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 తిండి, నాకు అసలు అర్థం అవట్లేదండి.
ఏంది కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉన్నావు, ఏమైంది?
నీకు నీకు దాంట్లో చట్నీ ఒకటి ఇస్తాను చూసావా, ఎంత భక్తితో పెడుతున్నాను.
ఎలా ఉంటుంది టేస్ట్? ఇప్పటివరకు ఉండ్రాళ్ళు తినలేదు నేను, ఫస్ట్ టైం నా లైఫ్లో, ఎప్పుడు తినలా.
తినలేదా? అయ్యో చాలా బాగుంది,
ఎలా ఉంటాయి టేస్ట్?
బాగుంటాయమ్మా.
బాగుంటాయి అంటే తీయగా ఉంటాయా, సప్పగా ఉంటాయా?
ఆహా, మామూలుగా పులిహోర ఉప్మా తింటాం కదా అలాగే ఉంటాయి. దీంట్లో కూడా ఓపుకుంటే స్వీట్ పెట్టుకోవచ్చు, కానీ ఆహా నాకు ఓపెన్ టైం ఇప్పుడు ఎక్కడ ఉన్నా ఇది మంచిది.
నీకు ఓపిక లేక పెట్టలేదు.
ఎందుకు ఇలా చూసాను ఇంత ప్రేమగా ఇప్పుడంటే గ్యాస్ పట్టించుకొచ్చావు కదా పాపం, వర్షంలో వెళ్ళాం కదా అందుకని. సాంగ్ పెట్టు.
వర్షంలో తీసుకెళ్ళినందుకా, లేకపోతే లేదు.
లేదా మరి రోజు తింటలేదు మరి ఎన్నడు,
వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పవా అందరికీ?
అందరూ చెప్పాను కదా, నేను వీడియో వదిలేస్తాను ఆల్రెడీ.
ఎప్పుడు?
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
అబ్బా.
మా దేవుడిని చూసారా, చూపించండి ఒకసారి. అన్ని పనులు అవుతున్నాయండి, అన్ని అలంకరించేసాను. ఇంకా పాయసం పులిహోర చెయ్యాలి. ఈ లోపల గ్యాస్ అయిపోయిందండి. బిడ్డ వాడిని కేకేసి సాహిత్యం పట్టుకుని వచ్చేసాను, అవన్నీ వదిలేండి. వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆయు ఆరోగ్యాలతో అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్యామిలీ ఎంత బాగుండాలి. నాకు లైకులు చేసిన వాళ్ళు కూడా kanakam మాస్టారు, kanakam పాప చూసి లైకులు చేసి గంట మార్కు కొట్టండి. ఓకే.
బాగున్నాయండి. చీర పూజ అయ్యేటప్పుడు చీర కట్టుకుంటానండి. Okay bye.
గాజులు చేతి నిండా వేసిద్దండి, కానీ ఒకటే చేతికండి, రెండో చేతికి ఉండవు. అదొక స్టైల్.
అది స్టైల్ అంతే. మరి వాచి ఉంటుంది కదా, వాచి ఉన్నదని అర్థం అది.
ఉమ్, ఉమ్. ఈ రింగ్ ఆడిది, ఈ రింగు.
ఏ రింగు? ఇది రింగు నాదే, ముస్కాన్ కూడా ఇచ్చాను.
ఓకే. ఉహు.
ఎంత? ఎనిమిది వందలు వెయ్యో.
ఉమ్, మరి నాకెందుకు ఇవ్వలేదు? <laughs> చూస్తుంది ఎక్స్ప్రెషన్ ఇచ్చింది చూడండి ఓన్లీ.
అందరూ నన్ను తినేద్దరు కానీ నాకు పెట్టిన వాళ్ళు ఎవరు ఉండరు.
ఉమ్, ఏం వండుతున్నావు ఇంతకీ?
సాహిత్యం ఇప్పుడు నీకు ఇది తెచ్చిపెడుతున్నాను తినేటప్పుడు నాకు ఐదు వేలు ఇస్తాను అన్నాడండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది నేను పట్టుకెళ్ళినప్పుడు గ్యాస్ కొనేసుకుంటాను.
ఓకే
భూమి ఉన్నంతకాలం గుర్తుండిపోతుంది. ఓకే వెళ్ళు.
ఓకే. గ్యాస్ చూసిన ప్రతిసారి నేను గుర్తుకొస్తా ఉండాలి నీకు.
ఓకే అది డైలీ ఇంట్లోనే ఉంటుంది కదా.
ఉమ్. వినాయక చవితి ఎందుకు చేస్తారు kanakam?
Vinayaka Chavithi ఫస్ట్ ఏదైనా సరే వినాయకుని తన తలవంద ఎవ్వరు కూడా పూజ చేయరు.
ఉమ్,
ఫస్ట్ వినాయక నమః అన్నాకనే కనుమ అన్ని కూడా పూజలు అన్ని అన్ని చేస్తారు ఏ దేవుడికైనా సరే.
ఉమ్. ఎందుకని అలా?
ఎందుకు అనంటే వరం వల్ల పుట్టాడు వినాయకుడు.
ఉమ్, ఉమ్,
పార్వతీదేవి స్నానం చేస్తా అంటే ఇలా నలుపుకున్నదంటే నలుగుపిండి నలుపుకుంటే నాకు మగబిడ్డ ఉంటే భలే ఉండు నన్ను ఊహించుకున్నావిడి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఆ మట్టే తను వినాయకుడిగా చేసి తొండం ఇలా పెట్టిందంట.
ఉమ్,
అంతే, దీనికి కూడా ప్రాణం పోస్తే ఎంత బాగుంటుంది, అబ్బా నాకు ఒళ్ళంతా చలి వచ్చింది అని అనుకున్నదంట ఆవిడ.
ఉమ్, ఉమ్, ఉమ్.
అని సరే ప్రాణం పోస్తుందంట. అబ్బా స్నానం చేస్తున్నాను కదా ఎవరు రాకుండా చూడు అనేసి కూర్చోబెట్టిందంట అక్కడ తలుపు దగ్గర. ఈ లోపల పార్వ ఈశ్వరుడు వస్తాడు. ఈశ్వరుడు వస్తే ఇదేంటి వీడు అప్పటికప్పుడు ప్రదక్షిణ అయిపోయి ఎవరు నువ్వు అని అడుగుతాడు. ఏయ్ మా అమ్మ స్నానం చేస్తుంది నువ్వెవడు అని అడుగుతాడు. ఏయ్ నువ్వెవడు నువ్వు ఇద్దరు ఘర్షణ పడతారు. అని లోపల వాడిని ఖండించేస్తాడు. తప్పు కదా, అంతలా అడగాలి కదా. పాపం ఖండిస్తే అప్పుడు స్నానం చేసి బావి బయటకు వచ్చేటప్పటికి ఏంటి నాదా అంటే అదేంటి నన్ను రా నన్నే రాను రాను అంటున్నాడు వాడు అని అంటే, తప్పు, నేను ప్రాణం పోసి నేను ఒంటి నలుగుతో నేను చేసి ప్రాణం పోసాను వాడికి, నువ్వు నాకు నాకు ఆ పిల్లోడు కావాలి అంటాడు. అప్పుడు ఎలాగా అంటే తూర్పు తిరిగిన తూరు ఆహా తూర్పుకు ముఖం పెట్టుకోవాలి ఎవరైనా సరే. పడమటికి ఎవరు ముఖం పెట్టుకుంటారో వాళ్ళని ఖండించి తెచ్చేయని భటులను పంపుతాడు. అప్పుడు పాపం ఏనుగు ఇలా పడుకునేది పాపం అటువైపు పడుకుంటుంది. అంతే టక్ దీన్ని తలకాయ తీసి అప్పుడు అప్పుడు దాన్ని ఆవరిస్తారు. అందుకే ఆ తొండం. అర్థమైందా? అది కదా.
ఇంతకు నాకు క్లియర్ అవ్వాలా? వినాయకుడు స్టోరీ చెప్పినావు ఓకే, ఇప్పుడు వినాయక చవితి ఎందుకు చేస్తారు అన్న.
ఓకే, అదే ఎందుకు చేస్తారంటే ఇంత ఇంత ఆయన అంతలా అలా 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 అంతలా మనిషి అయ్యాడు కాబట్టి అప్పుడు ఆ తల్లి నువ్వు నాకు నాకు దేవుడి కంటే ఎక్కువ అని ముందు ఎవరు పూజ చేసినా సరే వినాయకాయ నమః అని నిన్ను పూజ చేసుకుంటేనే పూజ ఫలిస్తుంది అని ఆ తల్లి అక్కడ పెట్టి చిన్నోడైనా బిడ్డైనా సరే చేతులతో దండం పెట్టి ఆవిడ పూజిస్తుంది.
ఉమ్, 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 ఉమ్.
అది మానవులందరికీ కూడా ఈ స్టోరీ చెప్పి ఫస్ట్ ఎవరు పూజ చేసినా ఏ దేవుడు ఏ వ్రతం సత్యన వ్రతం తిరుపతి ఇవన్నీ చేసినా ఫస్ట్ వినాయకాయ నమః అంటేనే అది మనకు ఫలిస్తుంది.
ఓకే, ను- నువ్వు చెప్పింది నాకు అర్థమైంది.
అది
ఇప్పుడు వినాయకుడికి పూజ చేయాలి ఏ పూజకు ముందైనా ఆ, అని అన్నావు ఓకే.
ఓకే.
ఇప్పుడు ఆ ఎందుకు చేయాలి? ముందే ఎందుకు చేయాలి?
ఇప్పుడు చరిత్ర అంతా ఎందుకు చెప్పాను నేను?
అంటే ఆహా, ఆమె ఆమె చెప్పిందా?
ఇక్కడి నుంచి నీకు అంతవరకు చరిత్ర చెప్పాను.
పార్వతి చెప్పిందా?
ఆ పార్వతీదేవి ఇంత కష్టపడి ఆ ఫస్ట్ ఇంత కష్టపడి నేను నిన్ను దేవుడిగా పూజించాను కాబట్టి మానవులందరూ కూడా ఏ పూజ చేసినా ముందు వినాయకాయ నమః అనేసి ముందు నీకు దండం పెట్టి నీకు పూజ చేసి కుంకుమ పసుపు అక్షంతలు పూజ చేసాకనే కనవై మంత్రాలన్నీ చదవాలి.
ఏ దేవుణ్ణి మొక్కినా నిన్ను మొక్కి ఓకే. చవితి ఎందుకు పెట్టిండ్రు వినాయక చవితి?
ఇంకా నాకు తెలియదు మరి వినాయక చవితి అదే కదా.
వినాయక చవితి గురించి తెలీదా?
వినాయక చవితి అంటే ఏంటి అదే స్టోరీ అంతని.
ఆహా, ఆర్ ఓకే ఓకే.
వీళ్ళు ఉండ్రాలు ఆయనకి ఇష్టం, కడుపు నిండా పొట్ట నీకు మళ్ళీ పగిలేలా తినడం ఆయనకి ఇష్టం.
ఉండ్రా ఉండ్రాళ్ళు ఎందుకు పెట్టిండ్రు? అంటే ఫస్ట్ టైం ఉండ్రాళ్ళు పెట్టగానే నిండా తిని ఉంటాడు.
తినేసిన మళ్ళీ ఏ వద్దు ఉండ్రాళ్ళు ఇష్టం. అంతే ఈ వినాయక చవితి నాడు ప్రతి పూజకి ప్రతి దేవుడికి కూడా ఈ ఈ దేవుడికి వినాయకుడికి ఉండ్రాలు ఇష్టం.
ఓకే.
లక్ష్మీ పూజకి బూర్లు గారెలు పాయసం అన్నీ.
ఓకే.
అలాగే సంక్రాంతికి అరిసెలు బూర్లు గారెలు మన ఇష్టమైన వంటలు వండుకోవాలి. అలాగే ఒక్కొక్క పూజకి ఒక్కొక్క పండగకి ఒక్కొక్క స్వీటు ఇష్టం ఆ దేవుడికి. ఇప్పుడు ఈయనకి ఉండ్రాళ్ళు ఇష్టం, నీకు అన్నీ ఇష్టం.
ఓకే.
వెళ్ళు కూర్చుంది.
<laughs>
ఎందుకు ఇప్పుడు ఇంత ప్రేమతో పెడుతున్నాను? ఆ వర్షాన్ని తీసుకెళ్ళావు, బండి ఎక్కించి బండి మీద తీసుకెళ్ళి బండి మీద దింపావు కదా అనేసి.
ఓహో, అదే ఆ ప్రేమ ఈరోజు.
అది ఓకే. డైలీ మరి నువ్వు గాలికి బతికేస్తున్నావు వచ్చి ఇక్కడ.
మరి సీతానగరంలో ఎప్పుడు పూజ చేస్తావు?
ఇంకా అక్కడ పూజకు అలా వెళ్ళినా చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఇక్కడ.
అక్కడ చేసుకోవచ్చమ్మా. ఫస్ట్ ఇక్కడ చేసుకున్నాం కదా, తర్వాత అక్కడ చేసుకోవచ్చు.
ఓకే. ఈరోజు ఎవరెవరు నిన్ను వెయిట్ చేసిన ఇంటికి?
ఒక అమ్మాయి వస్తానండి, డైరెక్టరు మా బుజ్జమ్మ నేనంటే ఇష్టం. ఓకే
ఓకే.
తిన్నాయన తాగునాయన
బెల్లం ఎంత కొనుక్కొచ్చినావు వినాయకుడికి?
పావు పావు. ఇప్పుడు ఇదే అన్నం పాయసం చేస్తా, ఇదే అన్నం పాయసం చేస్తా, ఇదే అన్నం పులిహోర చేస్తా, ఇదే అన్నం భోజనం చేస్తా. మూడు రకాలు
ఓ అబ్బా, ఒకటేసారి ఒకటే.
ఒకటే ఒకటే ఐటమ్స్ రకరకాలు చేసేస్తాను అన్ని, ఒకటొకటి చేయకుండా.
ఓకే.
అలా ఎవరు నేర్పారు? మా అమ్మగారు.
ఓకే. మల్లెపూలు చూడండి, చిన్న వినాయకుడికి పెట్టింది.
ఫస్ట్లో నిగ్గిన అది నిగ్న అంటున్నానండి. అసలు ఏమి తినకుండా ఏ పూజ అయినా సరే నాకు ఆకలి అనేది ఉండదు.
ఈ పూలు ఆడ పట్టుకొచ్చినావు ఇవి?
కొన్నాను ఇయ్యా రోడ్డు ఉంటాయా? నేను నేను కోసాను కదా ఇక్కడ ఇవి.
ఓకే.
లే అలా వెళ్ళు.
అయ్యేనా? అయ్యి బాగానే అలంకరించినావు.
ఫస్ట్ అవి తినే, ఈ లోపల చల్లారుతుంది.
తింటున్నా.
ఇక్కడ పెట్టి ఇదిగో ఫస్ట్ తాగుతావు తాగలితే.
ఇది తాగుతా ఫస్ట్. అసలే బయట వర్షం, చలి పుడుతుంది. తడిసి వచ్చినామండి ఇద్దరం, తడుచుకుంటూ వచ్చినాం.
నేను వెళ్ళాను కానీ ఇక్కడ ఇంకా షాపులు తీయలేదండి.
ఒరే సాజిద్ రా తొందరగా అంటుంది. ఆగమ్మ వస్తా పది నిమిషాలంటే, రా తొందరగా, వినాయకుడికి వినాయకుడికి అన్నీ వండి పెట్టాలి, తొందరగా పొద్దు పొద్దున్నే పెట్టాలి, లేట్ చేయకూడదు అని చెప్పి వినాయకుడి కోసం పొద్దు పొద్దున్నే పిలిచింది.
పది నిమిషాలు బాగానే తగ్గిపోయింది వర్షం. అసలు ఈ పాటికి అయిపోయినమ్మా.
ఇక ఆ గ్యాస్ కోసం అండి రహమత్ నగర్ అటు ఇటు తిరిగి ఎత్తుక్కుంటూ పోయి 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 షాప్ ముందే నించొని గ్యాస్ పెడతారా అని అడుగుతున్నాం.
వాడు తెలుసు చూసేటప్పుడు అనుకున్నాను వాడని.
అడుగుతుంటే అతను నోరెళ్ళబెట్టి అవునండి ఇక్కడ పడతాను తీసుకురండి అన్నాడు. ఇంకా పట్టించుకొని తీసుకొచ్చినాం. ఇప్పుడు మంట మండుతుంది. వినాయకుడి కోసం పులిహోర పాయసం వండుతుందండి. ఇంకేం వండుతున్నావు కనుక వినాయకుడికి?
పాయసం, పులిహోర, అన్ని ఫ్రూట్స్.
అంతే. అది అలా సెలబ్రేట్ చేసుకుంటుందండి kanakam. ఇంకొంచెం ఎక్కువ డబ్బులు ఉంటే ఇంకా ఎక్కువ పెట్టేది.
లేదు తృప్తిగానే ఎక్కువ డబ్బులు అంతే అంతే. ఎక్కువ డబ్బులు ఉన్నా లేకపోయినా ఏ పూజలకైనా సరే దేవుడు నాకు డబ్బులు ఉంటాయి.
ఓకే
తృప్తిగా వెళ్ళి మార్చుకుని తెచ్చుకున్నాను.
ఓకే ఓకేనండి. అందరికీ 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 వినాయక చవితి శుభాకాంక్షలు అండి ప్రతి ఒక్కరికి. ఇది ఎందుకు కప్పుకున్నా అంటే వర్షం తడుచుకుంటూ పోయి వచ్చానండి.
ఇంకెందుకు తీసే మరి ఇంట్లో ఎందుకు మూసుకున్నావు? ముసలోడికి మళ్ళీ తీసే. ఇందాక నుంచి అలాగే ఉన్నావా
చెప్తున్నా వాళ్ళకి, దానికి నువ్వు పెద్ద ఫీల్ అవుతా ఉంటావు. చెప్పొద్దా వాళ్ళకి?
నువ్వు? ఇలా కథ ఇలా సాగదీసి ఇదేమిటి మూత దింది?
చెప్పాలిగా వాళ్ళకి. వర్షంలో వచ్చాండి అందుకే క్యాప్ వేసుకున్నా.
ఇది ఇది దేని మూత?
గొడుగు తీసుకొస్తానికి గొడుగు తీసుకురాలేదండి. నువ్వు నువ్వు రా కిందికి రా, ఇంకా సిలిండర్ పట్టుకున్నా గొడుగు పట్టుకుంటా, నీకు తడవ
గొడుగు ఏది? ఇదిగో గొడుగండి, ఇదిగో నల్లడు కొనిచ్చాడండి గొడుగు.
నీకు తడవకుండా నేను గొడుగుకుంటా అన్నది. కిందికి వచ్చి అంటుంది, అయ్యో షాయిద్ నేను గొడుగు మర్చిపోయినా అంటుంది. తడుచుకొని వచ్చింది. నేను మాత్రం ఇది వేసుకున్నా, నాకు అర్థమైంది గొడుగు తీసుకురావాలనే ఇది తెచ్చుకున్నా, మంకీ క్యాప్ వేసుకున్నా. ఓకేనండి, అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. ఓకేనా, బాయ్ అండి.
శుభాకాంక్షలు. ఆయు ఆరోగ్యాలతో అందరూ బాగుండాలి.
మళ్ళీ ఆశీర్వదించు.
ఆయు ఆరోగ్యాలతో ఫ్యామిలీ అంతా బాగుండాలండి. తెలిసిన వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ అందరూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండి నాకు సాహిత్యం కూడా లేక లేక కొట్టాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి.